Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. చేవెళ్ల వద్ద ఈ తెల్లవారుజామున ఒక ఆర్టీసీ బస్సును టిప్పర్ లారీ బలంగా ఢీకొట్టింది. చేవెళ్ల మండలం మీర్జాగూడ వద్ద ఈ యొక్క ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. తాండూరు డిపోకు చెందినటువంటి ఆర్టీసీ బస్సు వేగంగా వెళ్తుండగా టిప్పర్ లారీ అదుపు తప్పి ఢీకొట్టినట్లుగా తెలుస్తుంది. ఈ ప్రమాద సమయంలో బస్సులో సుమారుగా డెబ్బై మంది ప్రయాణికులు ఉన్నట్లుగా ప్రాథమికంగా సమాచారం తెలుస్తుంది. ఈ యొక్క ప్రమాదంలో ఇప్పటికే పదకొండు మంది చనిపోయినట్లుగా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మృతుల సంఖ్య ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరిలో చాలా మందికి తీవ్ర గాయాలైనట్లుగా స్థానికులు చెబుతున్నారు. ప్రయాణికులు ఒక్కసారిగా అరుపులు కేకలు వేయడంతో ఆ ప్రాంతమంతా కూడా భయానక వాతావరణం నెలకొంది. ప్రమాదం జరిగినటువంటి వెంటనే స్థానికులు స్పందించారు. గాయపడిన వారిని బస్సులో నుంచి బయటకు తీసేందుకు ప్రయత్నాలు చేశారు. సమాచారం అందుకున్నటువంటి వెంటనే అధికారులు, పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు మొదలెట్టారు, ఇంకా కొనసాగుతున్నాయి. క్షతగాత్రులను వెంటనే దగ్గరలోని ఆసుపత్రులకు తరలించేటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. మన విజువల్స్ లో చూస్తున్నాం, కొంత ఆందోళనకరం కలిగించేటువంటి విజువల్స్ గా ఉండొచ్చు, కానీ ప్రమాద తీవ్రత ఏ రకంగా ఉందని తెలుసుకోవడానికి ఒకసారి ఆ బస్సును చూడండి. ఎంత దారుణంగా ఈ యొక్క టిప్పర్ లారీ బస్సును ఢీకొట్టిందనే దానికి నిదర్శనంగా మనకు కనిపిస్తుంది. ముందు సగం భాగం కూడా బస్సు పూర్తిగా ధ్వంసమైపోయినటువంటి పరిస్థితి నెలకొంది. టిప్పర్ అంతా కూడా బస్సు ముందు భాగం నుంచి సగం చీల్చుకుంటా ఆ యాక్సిడెంట్ జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. దీంతో చాలా మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. వెనక కూర్చున్నటువంటి ప్రయాణికులు, ముందు నుంచి వెనక కూర్చున్నటువంటి ప్రయాణికుల వరకు కూడా ఈ యొక్క ప్రమాద తీవ్రత అత్యంత భయంకరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ప్రమాదం కారణంగా చేవెళ్ల వికారాబాద్ రూట్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నారు. అధికారులు ప్రమాదానికి గల కారణాలపైన దర్యాప్తు చేస్తున్నారు. ప్రమాదం ఎలా జరిగిందో దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా కొద్ది రోజుల క్రితమే కర్నూలులో ఒక ప్రమాదం జరిగిందనేటువంటి వార్త మరవక ముందే, అక్కడ చాలా మంది మృతి చెందారనేటువంటి ఆ ఘటన మరవక ముందే మరొక బస్సు ప్రమాదం సంభవించడం ఇప్పుడు తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. ఒక టిప్పర్ లారీ ఢీకొనడంతో అమాయక ప్రయాణికులు ఇక్కడ బలిగొన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా మంది చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఆ యొక్క ప్రమాద తీవ్రత అత్యంత భయంకరంగా ఉంది. అక్కడ ఎదురుగా వస్తున్నటువంటి టిప్పర్ లారీ భీకరంగా ఢీకొన్నటువంటి సన్నివేశం ఏర్పడింది అక్కడ. దీంతో ఈ యొక్క ప్రమాదంలో చాలా మందికి గాయాలయ్యాయి.
చాలా మంది మరణించారు. ఇప్పటికీ ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం మేరకు అక్కడ చూసినటువంటి వారు చెప్తున్న దాని ప్రకారం పదకొండు మంది ఇప్పటికే చనిపోయినట్టుగా నిర్ధారణ అవుతుంది ఉదయం జరిగినటువంటి ప్రమాదానికి. ఇక హాస్పిటల్లో చాలా మంది సివియర్ ఇంజూరీతో ఉన్నారు. చాలా మంది పరిస్థితి విషమంగా కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇంకా మృతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఘటన తెలిసిన వెంటనే అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. దీనికి సంబంధించి పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నారు. ప్రమాదానికి సంబంధించి ఆడు స్థానిక అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యారు. పోలీసులు కానీ రెవెన్యూ సిబ్బంది కానీ అటువైపు వెళ్ళారు. ఇటు ఇప్పుడు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా సమాచారం తెలిసి వారు కూడా దీనికి సంబంధించి ఆరా తీస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఉదయం ఉదయమే జరిగినటువంటి యొక్క భారీ ప్రమాదం చాలామంది ప్రాణాలు తీసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి ఎలా జరిగింది ఏంటనేటువంటి పూర్తి వివరాలు కూడా దర్యాప్తులో బయటకు రావాల్సిన అవసరమైతే ఉంది.
ఎక్కడి నుంచి వస్తారు?
నేను దారుణం నుంచి వస్తాను.
ఆ, ఏమైంది? మీకేమైనా ఐడియా ఉందా? గుర్తుందా?
కా లారీ వచ్చి బస్సును గుద్దింది.
ఓకే. మీ మీరు ఏడ కూర్చున్నారా? ముందల్లా వెనకనా?
ముందర ఉన్నా, ఇంజిన్ పైన ఉన్నా.
ఓకే. ఆ, ఆ. చాలా దెబ్బలు తాకినాయా?
బస్సులు ఎంతమంది ఉన్నారమ్మా? ఫుల్ ఉన్నదా, సగం ఉన్నదా?
ఫుల్ ఉంది.
ఫుల్ ఉందా?
ఎన్ని గంటలప్పుడమ్మా?
ఇప్పుడేనా నెక్స్ట్
ఎవరికన్నా చాలా ప్రమాదం జరిగిందా?
ప్రమాదం ఉందని ఇంకా మంది ఉండరు అందులో.
ఓకే.
పెళ్ళిన అంబులెన్స్.